ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం, పాఠశాలలోనే బ్రతుకులు తీర్చి మన చదువేరా కల నెరవేర్చే.
పాఠశాలలోని తరగతి గదులను ఉత్సాహభరితంగా మరి వివిధ రకాల ఫెస్టివల్స్ కూడా జరపడం జరుగుతుంది. అదనపు ప్రాజెక్టు అధికారులు, మిగతా అధికారులు, దాతలు, గ్రామస్తులు చాలా ఘనంగా జరిగినవి. ఈ సందర్భాన్ని మల్లెతోట పరిసర, కొండపాలెం పరిసర ప్రాంతాల ప్రజలకు దాత ఇవ్వడం జరిగింది. అలాగే 1-11-2020
నమస్కారాలు. భాస్కర్రావు పాఠశాల ప్రధానోపాధ్యాయులు భాస్కర్రావు గారికి.
జీవితంలో ఆ 2 రోజులు మీరు వచ్చినప్పుడు సార్ చాలా సంతోషంగా నేను
నుంచి మనమందరం కూడా వీడియోలో చూసాం. ఈ స్కూల్కి ఇంతకుముందు నేను వచ్చాననే విషయం కూడా నాకు జ్ఞాపకం లేదు. ఈ వీడియో చూసిన తర్వాత అనిపించింది, ఇంతమంది ఆఫీసర్స్ ఇక్కడికి వచ్చారు అంటే అది కేవలం ఆయన పిలిచిన విధానానికి వాళ్ళందరూ కూడా ముగ్ధులై వచ్చినట్టే భావిస్తున్నాను. ఎందుకంటే వ్యక్తిగతంగా నేను కూడా ఇటువంటి పాఠశాల ఒకటి ఉన్నట్టు కూడా తెలియదు. మన జిల్లాలో దాదాపు 3500 పాఠశాలలు ఉన్నాయి. ఎంతోమంది విద్యను అభ్యసిస్తున్నారు, మంచి ఉపాధ్యాయులు కూడా ఉన్నారు, మంచి ఫలితాలు సాధిస్తున్నారు. దైనందిక జీవితంలో పిల్లలందరికీ కూడా ఎప్పటికీ గుర్తుండే మొట్టమొదటి వ్యక్తిగా తల్లిదండ్రుల తర్వాత ఉండేది గురువులే. అందుకనే గురుదేవో భవ అన్నారు. మాతృదేవో భవ, పితృదేవో తర్వాత అంత పెద్ద స్థానాన్ని దైవతానికి దగ్గరగా ఉన్న స్థానాన్ని గురువులకి ఇచ్చారు. అటువంటి గురువులందరూ కూడా విద్యను అభ్యసిస్తూ ఉన్న పిల్లలకు ఆశీస్సులతో పాటు ఎప్పటికీ చెరగని ఒక విద్యాధనాన్ని వారికి అందించడం జరుగుతోంది. ఎంతోమంది టీచర్స్కు మన భాస్కర్రావు గారు ఖచ్చితంగా ఆదర్శప్రాయులు అవుతారు. ఆయన చేసే కృషి ఎనలేనిది. ఆ వీడియో చూసినప్పుడు అనిపించింది, ఒక వ్యక్తి మోటివేటెడ్గా ఉంటే ఎంత పని చేయగలుగుతారు అనేది మనకు ఆయన చేసి చూపించారు. అందుకనే ప్రభుత్వంలో కూడా విభిన్న ప్రతిభావంతుల శాఖ అనేది క్రియేట్ చేశారు. వీరందరూ కూడా శారీరక మానసిక పరిస్థితులు ఎలా ఉన్నా వారికి విభిన్న ప్రతిభ అనేది ఉంటుంది. ఆ ప్రతిభను గుర్తించాలి, వారిని ప్రోత్సహించాలి, సమాజం వారిని పైకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఆ శాఖను క్రియేట్ చేయడం జరిగింది. మన భాస్కర్రావు గారు కూడా విభిన్న ప్రతిభను చాటారు. ఈరోజు స్కూల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ పిల్లలకి వారు మంచి పాఠాలు తెలియజేస్తూ రాష్ట్ర స్థాయిలో కూడా గుర్తింపు తీసుకొచ్చారు. పాఠశాలకు కూడా మంచి గుర్తింపు వచ్చింది. ఆయనకు కూడా ఎన్నో అవార్డులు వచ్చాయి. ఇదే స్ఫూర్తితో మిగతా ఉపాధ్యాయులు కూడా వారికి ఉన్న స్కోప్లో ఎంతో పని చేయొచ్చు, ఎంతోమంది జీవితాలను మార్చొచ్చు, వారిని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అనేది తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఎంతోమంది క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. మన ప్రైవేట్ పాఠశాలలో ఎటువంటి వసతులు లేకపోయినా, క్వాలిఫికేషన్స్ లేకపోయినా, టీచర్స్ ఎవరో ఏం చెప్తున్నారో కూడా మనకు తెలియకపోయినా.
ఒక గడ్డిపూస దొరికిన ఆయుధంగా చేసుకొని యుద్ధానికి వెళ్ళే విధంగా మన భాస్కర్ రావు సార్ గురించి నేను ఆ ఒక్క చిన్న మాట చెప్పగలుగుతాను. ఎందుకంటే ఓట్స్ లేవు. పాఠశాల పిల్లల స్ట్రెంత్ ఎక్కువగా ఉండడం వల్ల పాఠశాల పక్కనున్నది దాతలందరితో మాట్లాడి ఆ స్కూల్ కంప్లీట్ చేసి పిల్లల కోసం ఇంత శ్రమ తీసుకొని సేవలు అందిస్తున్నందుకు సార్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా పిల్లలు మీకు అందరికీ ఒకటే చెప్తాను, నేను బాగా చదువుకొని మంచి స్థాయికి వచ్చి మీ తల్లిదండ్రుల పేరు, మీ గురువు గారి పేరు నిలబెట్టే విధంగా మీరు మంచి స్థాయికి రావాలని కోరుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా మంచి జాబ్స్ కూడా మీరు తెచ్చుకునే విధంగా చదువుకోవాలని కోరుకుంటూ, ఈరోజు నన్ను కూడా ఇక్కడికి ఆహ్వానించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
చాలా మోటివేటింగ్గా అనిపించింది. యూజువలీ ప్రతి స్టూడెంట్ లైఫ్లో కూడా టీచర్ రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే లైఫ్ని టర్న్ చేసే ఎబిలిటీ అన్నది ఖచ్చితంగా టీచర్కి అనేది ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్కి తీసుకుంటే ఇప్పుడు I'm a clear cut example. ఈరోజు నేను ఇక్కడ ఇవాళ ఉన్నాను, అందరితో మాట్లాడుతున్నాను అంటే దానికి ఖచ్చితంగా నాకు స్కూల్లో ఉన్న ఒక టీచర్ మోటివేట్ చేసి నాలో కాన్ఫిడెన్స్ అనేది పెంచి he has directed me in a right way. So అలాగా ఒక టీచర్ అనే వ్యక్తి మన ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా చాలా కీలకమైన పాత్ర అనేది పోషిస్తారు. సో ఈ స్కూల్కి సంబంధించి మీకు చాలా మంచిగా ఆయన భాస్కర్ రావు గారు చక్కగా అందరికీ దిశానిర్దేశం అనేది చేస్తున్నారు. అదేవిధంగా పిల్లలందరూ కూడా వారికి ఉన్న అన్ని ఫెసిలిటీస్ని కూడా చక్కగా ఉపయోగించుకొని, ఇందాక ఆల్రెడీ మనకు అడిగినట్టు అడిషనల్ స్కూల్ ప్లే గ్రౌండ్ కానీ ఇంకా అదర్ ఎమ్యూనిటీస్ ఏమైనా ఉంటే కూడా మేము మా తరపు నుంచి ఖచ్చితంగా అవన్నీ ప్రొవైడ్ చేయడానికి మేము కృషి చేస్తాం.
K Blessy R Poojitha, second class. S.
గట్టిగా క్లాప్స్ కొడదామా పిల్లలకి ఎంకరేజ్మెంట్.